Welcome to Neti Charitra News channel.
రోజుకు మూడు వందల కోట్లు వస్తున్న ఆదాయం నా వాటా కావాలి ఆర్మూర్. నాకు తప్ప ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా ఎటువంటి కోరికలు లేవని చెప్పడానికి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. దానికి ఈ పత్రికా ముఖంగా, మీడియా మిత్రుల ముఖంగా ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులందరూ, గౌరవనీయ మంత్రులందరూ కూడా ప్రత్యేకంగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విదేశాలకు నాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులుగా గౌరవనీయ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ గౌరవనీయ మంత్రులు శ్రీధర్ బాబు గారు వారు కూడా రావడం జరిగింది. మేము వెళ్ళిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నా ప్రాంతానికి ఎంతో కొంత పరిశ్రమలను తీసుకురావాలి. స్పెషల్ ఎకనామిక్ జోన్ అనేది పది సంవత్సరాల నుంచి ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. అక్కడ దానికి సంబంధించిన ప్రమోటర్స్ని కలవడం జరిగింది మంత్రి గారి సమక్షంలోనే. ఒక సుమారు ఐదు నుంచి పది మంది ఇండస్ట్రీస్ని చర్చలు జరిపాము. లక్కంపల్లి స్పెషల్ ఎకనామిక్ జోన్లో పది మంది ముందుకు వచ్చారు. అక్కడ ప్రమోటర్స్ మోహన్ రెడ్డి గారు అని ఎవరైతే స్పెషల్ ఎకనామిక్ జోన్ ప్రమోటర్స్ ఉన్నారో సమ్ మోహన్ రెడ్డి గారు ఏదో ఇంటి పేరు ఉంది, వాళ్ళందరూ అక్కడ మంత్రి సమక్షంలో కూర్చుండి ఎక్కడంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్లో కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్లో కొంత ల్యాండ్ ఇష్యూ ఉంది. అప్పుడున్న గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, సుమారు ఒక రెండు వందల ఎకరాలు మళ్ళీ గవర్నమెంట్కి అటాచ్ చేయడం జరిగింది. అవన్నీ ఈరోజు ఫ్రీ రిలీజ్ అయితే మేము ముందుకు రాగలుగుతామని చెప్తే వెంటనే గౌరవనీయ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు సానుకూలంగా స్పందించి వీలైన తొందరలో చేస్తామని చెప్పాను. బతిమాలడం జరిగింది. బాగా నందిపేట ప్రాంతం వెంటబడి ఉంది, దానికి సానుకూలంగా స్పందించారు. వీలైనంత తొందరలో అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులన్నీ క్లియర్ ఇచ్చేసి పరిశ్రమలు సుమారు పది పరిశ్రమలు రావడానికి అవకాశం. ఆ పది పరిశ్రమలు వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఎలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తామని చెప్పారు. మా తరపు నుంచి స్థానిక శాసనసభ్యుడుగా ఎటువంటి ఒత్తిడులు, ఎటువంటి వాటాలు, ఎటువంటి అవినీతి, ఎటువంటి పర్సంటేజ్ ఉన్నాయని బహిరంగంగా చెప్పాను, క్లియర్గా మంత్రుల ముందు చెప్పాను, ఇప్పుడు పత్రిక ముఖంగా చెప్పాను. ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ ఇండస్ట్రీస్ అయినా ధైర్యంగా సంతోషంగా ఆర్మూర్ నియోజకవర్గం రావచ్చు, పరిశ్రమలు పెట్టుకోవచ్చు, ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ప్రోత్సహిస్తాం. మూడోది స్కీమ్స్.
ఏదైతే స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా సందర్శించడం జరిగింది. సుమారు ఐదు వందల ఇరవై ఐదు ఇల్లు అంకాపూర్, మామిడిపల్లి, పెర్కిట్, పోచమ్మ గల్లి అన్నీ కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇమ్మీడియట్లీ ఒకటే చెప్పాను అధికారులకు, బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో ఇమ్మీడియట్లీ ఫైనల్ చేయండి. గ్రామ సభలు పెట్టండి, అధికారులతోని గ్రామ సభలు పెట్టండి. ఏదైతే లిస్టు రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, ఆ లిస్టు కూడా ఫైనల్ అయినాక మీకు ఇవ్వడం జరుగుతుంది. విలేకరులు కూడా మీరు కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇలా వంద ఇళ్ళలో ఏదైనా అనర్హులకు వస్తే మా దృష్టికి తీసుకురండి. మనమందరం అన్ని రకాల ప్రయత్నం చేసినప్పుడు కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి. లూప్ హోల్స్ అధిగమించి అర్హులకు ఇవ్వడానికి చెప్పారు. దాంతోపాటు ఇక్కడ ఉన్న ఇంకా అన్నిటికన్నా ముఖ్యం మన రవాణా శాఖ మంత్రితో మాట్లాడడం జరిగింది.
Thanks for watching. Like, share and subscribe.